ఇక సత్యసాయి జిల్లాలోని పెనుగొండలో నిర్మాణంలో ఆగిపోయినటువంటి మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని మంత్రి సవిత పరిశీలించారు. గత వైసీపీ ప్రభుత్వం పదిహేడు నూతన మెడికల్ కాలేజీల పేరిట పంతొమ్మిది వేల కోట్ల అవినీతికి పాల్పడిందని ఆరోపించారు. Jagan హయాంలో ఆగినటువంటి ఈ నిర్మాణాలను చూసి మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ కాలేజీలను పీపీపీ పద్ధతిలో పూర్తి చేస్తామని తెలిపారు. ఆరోగ్య బీమా ద్వారా కోటి అరవై మూడు లక్షల మందికి ప్రయోజనం చేకూర్చామని మంత్రి వివరించారు.
తీసుకొచ్చా, నేను మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజీల పరిస్థితి ఏంటో మీరే చూడొచ్చు. మరి పదిహేడు మెడికల్ కాలేజీలకి నేను తీసుకొచ్చానని చెప్పి ఒక పక్క ఆరోగ్యంతో కూడా చెలగాటమాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు రేపు పదో తారీఖు మేము super hit super six programme చేస్తున్నాం. అది జీర్ణించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. పది మెడికల్ కాలేజీల పీపీపీ మోడల్లో మళ్ళీ మొదలు పెడుతున్నామన్న విషయాన్ని తెలుసుకొని విషం కక్కుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎనిమిది వేల ఐదు వందల చిల్లర కోట్లతో ఆ రోజు నేను తీసుకొచ్చాను నేను తీసుకొచ్చానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఖర్చు పెట్టింది ఆరు వందల నలభై ఏడు కోట్లే. ఆయన గతంలో అప్పు మెడికల్ కాలేజ్ కాంట్రాక్టర్లకు అప్పు కూడా పంతొమ్మిది వందల కోట్లు మేమే చెల్లించామనే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు గతంలో అసెంబ్లీలోనే ఈ పదిహేడు కాలేజీల గురించి వివరంగా ఏ విధంగా అయితే ప్రజలతో చెలగాటమాడారో, ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారో, మెడికల్ కాలేజ్ మెడికల్ స్టూడెంట్లని ఏ విధంగా భ్రమ పెట్టించారో విషయాన్ని కూడా అసెంబ్లీ సాక్షిగా కూడా వివరించారు. మరి గతంలో ఏదైతే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఉన్నారో ఇరవై ఏడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత chandrababu నాయుడు గారు, ఐదు వేల పదహైదు సీట్లు తెచ్చిన ఘనత chandrababu నాయుడు గారు. అంతేకాకుండా మరి పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో నీతి ఆయోగ్ ర్యాంకింగ్ కూడా మనకు నాలుగో స్థానం వచ్చింది. ఈ రోజు గత పంతొమ్మిది పద్నాలుగులో మరి పదో స్థానానికి తీసుకొచ్చారు. అంటే అన్ని డిపార్ట్మెంట్ని కూల్చివేశాడు.